కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక శ్రామిక వర్గాల వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని ఏఐటీయూసీ గౌరవ అధ్యక్షులు సురేష్ బాబు తెలిపారు. సమ్మెకు సంఘీభావంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దశాబ్దాల కాలం నుండి పోరాడి సాధించుకున్న కార్మిక హక్కుల చట్టాలను నిర్వీర్యం చేసి 4 లేబర్ కోడ్ చట్టాలను ప్రవేశపెట్టి కార్మిక లోకం హక్కుల్ని కేంద్ర ప్రభుత్వం కాలరాయాలని చూడడం దుర్మార్గమని ఆరోపించారు. రేపు జరిగే సమ్మెలో హమాలీ కార్మికులు, శ్రామికులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ కార్యదర్శి రావుల అంజిబాబు, రాష్ట్ర నాయకులు బాలాజీతో పాటు పలువురు ఏఐటీయూసీ సభ్యులు కూడా పాల్గొన్నారు.
Ready sir.
కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ పార్టీ కార్మిక వ్యతిరేక చర్యలు, పేద ప్రజల వ్యతిరేక చర్యలకు నిరసనగా రేపు 9వ తారీఖు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక
రెడీ.
దేశంలో బీజేపీ ప్రభుత్వం ఇద్దరికి మాత్రమే అవకాశం ఇస్తూ దేశ సంపదని దోచిపెడుతున్న నేపథ్యంలో కేంద్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా రేపు దేశవ్యాప్త సమ్మెను నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రధాన
కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే కార్మికులు స్వాతంత్రానికి పూర్వం, స్వాతంత్ర అనంతరం 44 చట్టాలను సాధించుకోవడం జరిగింది. ఆ 44 చట్టాల్లో 29 చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఈ 4 లేబర్ కోడ్లు కూడా కార్పొరేట్ సంస్థలకి అనుకూలంగా కార్మికుల్ని కట్టు.